దగదర్తి మండలం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల కోరికను తీర్చిన ఎమ్మెల్యే కావలి నుంచి దగదర్తి మండలం నారాయణపురం, అనంతపురం, దామవరం మీదుగా నెల్లూరుకి వెళ్లే ఆర్టీసీ బస్సును సోమవారం కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసిన ప్రారంభించారు. బస్సు ఎక్కి టికెట్ తీసుకుని కార్యకర్తలు, గ్రామస్థులతో కలిసి బస్సులో ప్రయాణించిన ఎమ్మెల్యే. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న మారుమూల గ్రామాలకు సైతం బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, దీన్ని ప్రజలు, విద్యార్థులు, రైతులు సద్వినియోగం చేసుకుని ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని ఎమ్మెల్యే గారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మేడం, ఇటు రండి మేడం. ఇటు రండి.
మమ్మల్ని తీయొద్దు. మేము ఏదో రిక్వెస్ట్ చేయడం.